అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, దసరా కానుకగా ఏపీలో డ్వాక్రా మహిళలకు చంద్రబాబు శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సీఎం చంద్రబాబు 3 గుడ్ న్యూస్లు అయితే చెప్పారు. ఇవాళ నుంచి చెత్త పన్ను వసూలు పూర్తిగా నిలిపివేయాలని ఆదేశించారు. అంతేకాకుండా డ్వాక్రా సంఘాలను ఇకపై చిన్న తరహా పరిశ్రమలుగా గుర్తిస్తామని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్న వారి కోసం ప్రత్యేకంగా గ్రూపులు ఏర్పాట్లు చేయబోతున్నట్లు వెల్లడించారు. మచిలీపట్నంలో నిర్వహించిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం అక్కడకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గాంధీజీ ఆశయాల మేరకు వచ్చిందే స్వచ్ఛ భారత్ నినాదమన్నారు చంద్రబాబు. అందుకే దీన్ని 2014 అక్టోబర్ 2వ తారీఖున ప్రధానమంత్రి మోదీ ప్రారంభించారని గుర్తు చేశారు. ఇక దీని అమలు కోసం ప్రత్యేకంగా ఉపసంఘం ఏర్పాటు చేశారని, దానికి తాను అధ్యక్షత వహించారని తెలిపారు. అంతేకాకుండా చెత్త నుంచి సంపద సృష్టించే విషయంలో కూడా వినూత్న ఆలోచనలు చేస్తున్నట్లు వెల్లడించారు చంద్రబాబు. ఇక మన ఊరును, జిల్లాను, రాష్ట్రాన్ని క్లీన్గా ఉంచేందుకు కృషి చేస్తున్న వారిని అభినందించాలన్నారు చంద్రబాబు. ఇప్పటి వరకు రాష్ట్రంలో రైతు సంఘాలు, డ్వాక్రా సంఘాలు చూశామని, ఇకపై స్వచ్ఛ సేవకుల కోసం సంఘాలు ఏర్పాటు చేయబోతున్నామన్నారు. సంక్రాంతి నుంచి వీటికి శ్రీకారం చుట్టబోతున్నామని వెల్లడించారు. రాష్ట్రంలో ఫ్లెక్సీల నిషేధం విషయాన్ని పునఃపరిశీలిస్తామన్నారు చంద్రబాబు. అన్ని రాజకీయ పార్టీలను సంప్రదించి వారి అభిప్రాయాలు తీసుకొని ఫ్లెక్సీలు లేని రాష్ట్రంగా మార్చేందుకు కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఇక రాష్ట్రాన్ని పిఫోర్ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రచిస్తున్నామని తెలిపారు చంద్రబాబు. అందుకే పేదరికం లేని సమాజం కోసం ప్లాన్లు చేస్తున్నామన్నారు. అందుకే డ్వాక్రా సంఘాలను ఇక ఎంఎస్ఎంఈ హోదా కల్పిస్తామన్నారు. ఈ ప్రక్రియను సంక్రాంతి నుంచి చేపడతామన్నారు.